మీరు యుద్ధానికి వెళ్ళారు, యుద్ధానికి వెళ్ళినప్పుడు గెలవడం ఇంపార్టెంట్, మీకు గెలవడం ఇంపార్టెంట్. ఎలా గెలవాలి అనేది కావాలి అని అంటే ఎలా ఆడితే గెలవాలో మీకు తెలియాలి. Are you all with me? Just 1 minute, right? ఎలా ఆడితే తెలవాలో కూడా మీకు తెలియాలి. Are you all with me? I think it is clear, right? Some random calls. Examiner point of వ్యూగా ఎలా క్వశ్చన్లు అడుగుతాడు అని నేర్పించినా, టాపర్స్ ఎట్లా సాల్వ్ చేస్తారనే స్మార్ట్ అప్రోచ్ తోటి నేర్పించినా చాలు sir. See, the only way to tell the world shut up is to produce results. We need results. So ఇది బుక్ కవర్ సార్. మళ్ళీ ఏంటంటే బుక్ వచ్చేసరికి మనకు రెండు పార్ట్స్. బుక్ అనేది ఒక పార్ట్ కాదు, మీకు కొరియర్లో వచ్చేటి రెండు పుస్తకాలు, మీకు కొరియర్లో వచ్చేటి రెండు పుస్తకాలు, ఒక్క పుస్తకం కాదు. Volume 1 and volume 2, volume 1 and volume 2. ఎందుకనంటే ప్రతి చాప్టరు చిన్న తక్కువ క్వశ్చన్లు పెడుతూనే ఉంటే అది మీకు సరిపోదు సార్. ఎగ్జామినేషన్ డిఫికల్టీ మారింది, ఎగ్జామినేషన్ నేచర్ మారింది, ఎన్నో కొత్త వెరైటీ ఆఫ్ క్వశ్చన్స్ వస్తున్నాయి. ప్రతి ఒక్కటి విడమరిచి నేనే రెండు వాల్యూమ్స్గా మీకు ఇస్తున్నాను. మీ కొరియర్స్ వస్తే రెండు పుస్తకాలు వస్తాయి. ఈచ్ పుస్తకము అరౌండ్ 500 పేజీలు ఉంటుంది. అంటే మీరు మొత్తము 1000 పేజీల కంటెంట్ ఎక్స్పెండ్ చేయొచ్చు. 1000 పేజెస్ 2 బుక్స్ మీకు కొరియర్ వస్తాయి. ఒక్క బుక్ కాదు సార్, 2 బుక్స్ కొరియర్ వస్తాయి. ఈ బుక్లో ఉన్న థీమ్ ఏంటంటే think like the examiner, solve like a topper. Examiner లాగా ఆలోచించండి, టాపర్ లాగా అటెంప్ట్ చెయ్యండి.